హాయ్ డియర్స్, మీకు మామిడికాయ ముక్కల పచ్చడి ఎలా పెట్టాలో చెప్తాను. ulliavakaya అంటారు, మామిడికాయ ముక్కల పచ్చడి అంటారు. ఈ మామిడికాయలు కొత్తగా వస్తుంటాయి కదండి, అప్పుడు పెడతా ఉంటారు, చాలా బాగుంటుందండి. 15 రోజుల వరకు నిల్వ ఉంటుంది. మామిడికాయలు కూడా వచ్చేసి ఉగాది కన్నా ముందు ఎంత పెద్దగా ఉన్నాయో చూసారు, ఎంత పచ్చగా ఉన్నాయో. ఇవి కడిగి పెట్టాను. ఈ మామిడికాయలతోనూ ముక్కల పచ్చడి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకోటి మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి ఆంధ్ర స్పెషల్, చాలా బాగుంటుంది. ఈ మామిడికాయల పచ్చడి ముక్కల పచ్చడి చేస్తే 15 రోజుల వరకు నిల్వ ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ మామిడికాయ ముక్కల పచ్చడిలో నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఎలా చేయాలో చూపిస్తాను, పదండి నాతో పాటు చూదురు కానీ. ఇప్పుడు మామిడికాయని శుభ్రంగా కడిగి పెట్టుకుని బాగా తడి లేకుండా తుడిచిపెట్టుకున్నాను, చూసారు కదా. ఈ మామిడికాయని చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకోవాలి. ఇలా చాలా ఉల్లిపాయ ముక్కలు అన్నమాట. దీన్ని ulliavakaya కూడా అంటారు, ఎందుకంటే ఉల్లిపాయ ముక్కల్లా చిన్న చిన్నవి కట్ చేస్తామన్నమాట, దానికి ulliavakaya అంటారు. మామిడికాయ ముక్కలు కోసి రెడీగా పెట్టుకున్నామండి. ఈ కప్పుతో మొత్తం 5 కప్పులు మామిడికాయ ముక్కలు అవి చూసారు కదా. చిన్న చిన్న ముక్కలు కానీ కట్ చేసి పెట్టుకున్నాము. ఈ కప్పుతో 5 కప్పులు మామిడికాయ ముక్కలు అయ్యాయి. తర్వాత ఇందులో పచ్చికారం వేసుకోవాలండి, మసాలా కారం కాదు, కూరలు వేసుకునే కారం కాదు. ఈ పచ్చికారంని ఒక కప్పు వేసుకోవాలి. 5 కప్పులు మామిడికాయ ముక్కలకి ఒక కప్పు పచ్చికారం వేసుకోవాలి. అప్పటికప్పుడు ఆడించుకుంటే చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. ఇంట్లో ఆడించుకుంటే మంచిది, బయట తెచ్చుకున్నా కన్నాను రుచిగా కూడా ఉంటుంది. ఒక కప్పు చూడండి వేసాను, ఒక కప్పు వేసాను. తర్వాత ఇందులో ఒక పావు కప్పు ఉప్పు వేసుకోవాలండి. ముప్పావు కప్పు, పావు కప్పు కాదు, ముప్పావు కప్పు ఉప్పు వేసుకున్నాను, చూసారు కదా. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి, పసుపు. తర్వాత దీంట్లో పావు కప్పు పెద్ద చెంచాడు ఆవాలు మెంతులు దోరగా వేయించుకుని గుమగుమలాడే వాసన వచ్చేలాగా వేయించుకుని మెత్తగా పొడి కట్టుకున్నది పావు కప్పు మెంతులు ఆవాలు పొడి వేసుకున్నాము. తర్వాత పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక గుప్పుడు వేసుకున్నానండి, చూసారు కదా. ఇవి వేసుకుని మొత్తం కలుపుకోవాలండి. ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా ఉన్నాయో, అసలు కలుపుతుంటేనే చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చూసారు కదా అంతా. ఇప్పుడు దీంట్లో మనం ఏదైతే కప్పుతో తీసుకున్నామో ఈ కప్పుకి 3 వంతులు నూనె వేసుకోవాలండి. ఇదిగోండి, నేను వేరుశనగ నూనె కానీ పల్లి నూనె కానీ వేసుకుంటే బాగుంటుంది. అదే నువ్వుల నూనె అండి, వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవాలి. నువ్వుల నూనె వేసుకుంటున్నాను నేను, చూడండి. పచ్చళ్ళు ఏ పచ్చళ్ళకైనా సరే మొదట నువ్వుల నూనె వేసుకోవాలి. అది దొరకకపోయిన పక్షంలో వేరుశనగ నూనె వేసుకోవాలి. ఈ ప్యాకెట్ నూనె కాకుండా ఇప్పుడు గానుగ నూనెలు, కట్టి గానుగ నూనె, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అంటారు కదా, అక్కడ దొరుకుతున్నాయి. రేట్ ఎక్కువైనా సరే అవే మంచివండి. చూస్తున్నారు కదా, ఇంత ఇలా కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకుని ఒక రోజంతా ఇలా వదిలేయాలి. పచ్చడి ఇలా కలిపి పెట్టుకుని ఒకరోజు మొత్తం అంతా ఇలా కలిపిన తర్వాత ఒకరోజు కలపకుండా పెట్టుకోవాలండి. మరుసటి రోజు ఏదైనా ఉప్పు కారం సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, గుమగుమలాడే ఉల్లి ఆవకాయ లేదా ముక్కల ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది 15 రోజుల వరకు నిల్వ ఉంటుంది. అప్పుడే గుమగుమ వాసన వస్తూ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మామిడికాయ ముక్కల పచ్చడి రెడీ అయిపోయిందండి. అదే అండి ఉల్లి ఆవకాయ పచ్చడి అంటారు కదా, అది రెడీ అయిపోయింది. మంచి గుమగుమ వాసన వస్తుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పచ్చడి రెడీ అయిపోయిందండి. చూసారు కదా, 2 రోజుల తర్వాత ఎలా ఉంది చూస్తుంటే నేను నోరూరిపోతుంది. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. నేను వేడివేడి అన్నం కూడా వండి రెడీగా పెట్టుకున్నాను. చూడండి, ఇదిగోండి వేడి అన్నం. వేడి అన్నం వేసుకుని కొద్దిగా పచ్చడి వేసుకున్నాను. ఇప్పుడు నెయ్యి కూడా వేసుకున్నాను చూడండి. అసలు వేడివేడి అన్నం మామిడికాయ పచ్చడి నెయ్యి కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. అబ్బో కాలుతుంది కూడా, అయినా సరే గబగబా కలుపుకొని తినేయాలనిపిస్తుందండి. చూస్తే ఆగలేము కూడా ఎవరైనా సరే. చూడండి, సూపర్ అండి, చాలా బాగుంది. మీరు కూడా నేను చేసినట్టు చేసి టేస్ట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you dear.